హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసి 2 కేజీల బియ్యం టిఫిన్లు వేసేస్తున్నావుగా.
2 కేజీలు వేసేస్తున్నా.
సో ఇక్కడైతే శనగపప్పు హాఫ్ కేజీ అయితే వేసేసుకున్నాము. శనగపప్పు అయితే మొత్తం వేసేసుకున్నారు.
శనగపప్పు బియ్యంతోనే చేసుకుంటాం.
అవును
ఇప్పుడు ఇది వేస్తే చిన్న పిల్లలకు బలం కదా అని వేస్తున్నా.
అవును, ఎట్లాగో వాళ్ళు తింటారు కదా, ఇంకా బలం కూడా అని రెండు వేస్తున్నాం.
ఇట్లా కూడా వాళ్ళు రెండు కలిపి వేసిన.
టేస్ట్ కూడా బాగుంటాయి మమ్మీ మినపప్పుతో.
మినపప్పుతో బాగుంటాయి.
ఇది వచ్చేసి జీలకర్ర.
జీలకర్ర నువ్వు అట్లా దాంట్లో వేస్తావుగా మమ్మీ,
ఎప్పుడు నేను దాంట్లోనే వేస్తా, పట్టిస్తా నేను.
పట్టియడంలోనే వేస్తావా?
పట్టిస్తేనే కొంచెం మనకు పిండి మొత్తం చేరుద్ది, బాగుంటుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 2 కేజీల బియ్యము, హాఫ్ కేజీ శనగపప్పు, ఇంకా హాఫ్ కేజీ మినప్పప్పు వేసుకున్నాము. జీలకర్ర అయితే వేసేసుకున్నాము. కొద్ది
జీలకర్ర ఎందుకంటే కొంతమంది అట్లనే వేసుకుంటారు కానీ అక్కడక్కడ వస్తుంది. ఇది పిండిలో పట్టిస్తే మొత్తం కలిసిపోయి స్మెల్ చూడు. పిండి పట్టిన తర్వాత మురుకులు చేస్తున్నాయి వాళ్ళ పిల్లగానికి సెలవు దొరికినాయి కదా మనోనికి.
ఏం చేస్తున్నావు? ఎందుకో దసరా రాకముందే మురుకులు చేస్తున్నావా?
ఇక ఆయన ఇంట్లో ఉంటాడు కదా, చిప్స్ అవి ఇవి తింటుండు.
ఆహా,
ఇక ఇవి చేసి పెడితే తింటాడు అని అయితే ఆయన కోసం అయితే చేస్తున్నా.
ఆయన తింటారా, మేమందరం తింటామా?
అందరం తింటాం కానీ ఇక ఆయనకు కూడా ఇక ఈసారి అలవాటు చేయాలి కదా.
పిండి పట్టియడానికి పోతే ఇంకా 15 రోజులు ఉంది, అప్పుడే పిండి మీ అమ్మ మురుకులు చేస్తుందా అంటుందా పిండి పట్టామ.
15 రోజుల తర్వాత కూడా చేసుకుందాంలే ఒకసారి.
సరే మరి చూపిస్తావా ప్రాసెస్ ఎట్లా అయిందో?
అక్క కలుపుతుంది చూడు, ఇవాళ అక్క కూడా కూర్చుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే కలుపుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే కలిపేసుకుంటున్నాము. ఆల్రెడీ అయితే జీలకర్ర అయితే వేసేసారు. కొంచెం కొంచెం సాల్ట్, గిత్త సాల్ట్ వేసి ఏం చేస్తుందో ఏమో ఏమో.
కారమే ఉప్పేయమ్మా, ఏం సప్పగా చేస్తావా ఏమో మరి.
2.5 కేజీ ఉండే మొత్తం, అది కేజీన్నర వరకు వేసుకున్నట్టుంది పిండి. కారం ఉప్పు కొంచెం మంచిగా వేస్తే మంచిగా ఉంటుంది.
వేసిన మళ్ళీ సెకండ్ కూడా వేసిన.
కొద్దిగా నూనె వేడి చేయి, కురుం కురుం అంటే నూనె వేయాలి కొద్దిగా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టేసుకున్నారు. ఏం చేస్తావు ఇప్పుడు?
నూనె వేడి చేసి కొద్దిగా అందులో వేసి ఇక అందులో పెట్టేస్తా. అది కలిపేసరికి నూనె మంచిగా వేడైంది అనుకో, గబగబా అయిపోతాయి మురుకులు కూడా.
అవును, సరే, ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది.
చేయి అమ్మ.
సో పిండిలు అయితే వేసేసుకుంటున్నాము.
ఈ అందరు పులిహోర కలిపినట్టు ఈమె పిండి కలపడము, మటన్లు కోయడము ఇలాంటి పనులలో తొందరగా వస్తుంది ఫ్రెండ్స్ ఈమె.
ఏమో హెల్ప్ చేద్దామని చెప్పి పిల్లగాడికి అట్లున్నా కూడా వచ్చి కూర్చుంటే ఏమో మాటలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్, అందుకే రాను నేను.
వెళ్ళిపోతావా ఇప్పుడు?
నేను ఇన్వాల్వ్ అయితే ఆయిల్ వేయాలి కానీ నా కథ వేరుంటుంది నేను వస్తే.
ఇంకొంచెం వేస్తే మంచిగా ఉంటుంది ఆయిల్.
ఇప్పుడు కథ ఇయ్యాలి వేరే ఉంటుంది మరి.
ఆయిల్ ఎందుకు వేస్తారు?
అది కురుము కురుము అంటే మంచిగా గుల్ల గుల్లగా వస్తాయి. ఇప్పుడు పిండి ఆయిల్ వేసుకున్నాం కదా, పిండి చూడు అట్లా.
సో
ఇప్పుడు నూనె వేసి, సారీ నూనె అంటున్నా, నీళ్ళు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇక చల్ల నీళ్ళే
వేడి నీళ్ళ చల్ల నీళ్ళ? వేడి నీళ్ళు వేస్తారుగా.
ఏమో ఏం తెలియదు నాకు,
వచ్చారా అదా మీకు చేయడం?
రాదులే మాకు.
మరి తెలియదంటే సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు ఉంటారు కదా, వేడి నీళ్ళు చల్ల నీళ్ళు.
వేడి నీళ్ళ విషయం తెలియదు అంటున్నారా నాయన.
మేము ఎప్పుడు ఇంతే కలుపుతాం ఫ్రెండ్స్,
మేమైతే ఇంతే కలుపుతాం.
ఇంతే కలుపుతాం. వేడి నీళ్ళు అయితే ఎప్పుడు వేయలేదు, మామూలుగానే కలుపుకుంటామండి. పిండి మంచిగా వస్తుంది, అట్లేముండదు. కొత్తగా ఉన్న అందుకోసమే తొందరగా చేసి వీడియో పెడుతున్నాను దసరా రాకముందే.
ఇప్పుడు ఆల్రెడీ
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే కొంచెం కొంచెం వేసుకొని పిండి అయితే కలిపేసుకుంటున్నారు. సో మనకి ఏం లేదు ఎక్కువ ప్రాసెస్, పిండి కలుపుకొని వేసేసుకోవడమే. పిండి కలిపేలోపు ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అవుతుంది.
ఇక్కడైతే నూనె వేడిగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ గ్లాస్ నీళ్ళు అయితే మా అత్తమ్మ అయితే అప్పుడు పెట్టేది, నూనె ఎక్కువ కాలదని. ఎప్పుడు నాన్ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా అంటారు కదా ఫ్రెండ్స్. అన్ని ప్రతి ఒక్క వీడియో అయితే ఉంటాయండి మా ఛానల్లో అయితే. ఇప్పుడు దసరా కాబట్టి పిండి వంటలు అన్నీ చేసి పెడతానండి. ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటాను.
దసరా స్పెషల్స్ అన్నీ పెడతావా?
అన్నీ నాకు ఏమేమి వస్తాయి అన్నీ అయితే పెట్టేస్తాను నేను. ఇప్పుడు నుంచే పెడితే అప్పటి వరకు అయితే రాని వాళ్ళు కొత్త ఉన్న వాళ్ళు అయితే చూసి నేర్చుకుంటారు కదా అని ఇవాళ నుంచి అయితే షేర్ చేద్దామని అన్ని వీడియోలు అయితే చేస్తున్నాం. నేను అక్కది బాగుంది ఇప్పుడు ఇందులో పిండి వంటల్లో. మన ఛానల్లో పిండి వంటలు అసలు మనం ఈసారి మంచిగా పెడదామమ్మా దసరా ఇప్పుడు స్టార్ట్ కాకముందు నుంచే అని మొత్తం ఇక అక్కనే ఇవ్వాలి ప్రిపేరింగ్ మొత్తము.
ఊకే మన ఛానల్కి ఊకే రెసిపీస్ నాన్ వెజే పెడతారా అంటారు కదా, ఇట్లా కాకుండా ఆల్రౌండ్ ఉంటుంది మన ఛానల్.
ఆల్రౌండ్ చేయాలి ఇప్పుడు,
మన తగ్గేదే లేదు దేంట్లో అయినా.
తగ్గేదే లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పిండి అయితే మంచిగా కలిపేసుకున్నారు. మనకు ఆయిల్ కూడా మంచిగా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మంచిగా మనం మురుకులు అయితే వేసేసుకుందాం. Dussehra special murukulu. దసరా రాకముందే మా ఇంటికి దసరా వచ్చేసింది. మీకు దసరా ఎప్పుడు వస్తుందో కానీ ఇంకా రేపటి నుంచి మాకు దసరా బాంబులే ఉంటాయి. ఇంకా
మన ఊర్లో బాంబుల ఫ్యాక్టరీ ఉందిరా నాయన,
నేననే వేరే బాంబులే.
వేరే బాంబులా?
నేను అనేది మన ఊర్లోనే బాంబులు ఫ్రెండ్స్ మస్తు తయారు చేస్తారు. ఒక ఎకరంలో వేసిర్రు అంటే పెద్ద ఫ్యాక్టరీ, ఇంకో ఎకరం లీజుకి తీసుకొని బాంబులు అయితే ఫుల్గా తయారవుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే కలిపేసిన, ఆయిల్ కూడా వేయలేదు, కానీ గిన్నె గింత అంటకుండా కలుపుకోవాలి. అదొక టెక్నిక్ ఉంటుంది చూడండి, నేర్చుకోవాలి. చూస్తున్నావా మమ్మీ?
నేర్చుకుంటున్నా, నిన్ను చూసే నేర్చుకుంటున్నా నేను.
నేర్చుకోవాలమ్మా, రాని నేర్చుకోవడంలో తప్పేముంది.
తప్పేం లేదు మరి.
మంచిగా ఇట్లా ముద్దలు చేసుకోవాలి.
అందరు
ఇక
చూడండి ఇట్లా ఈ విధంగా స్పూన్ మీద అయితే వేసేసుకుంటున్నాము.
మంచి షేప్ వస్తాయిరా,
ఒక్కసారి
ఒక చిన్న గిన్నె దాని మీద కూడా వేస్తే రెండు రెండు వేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాం చూడండి.
సూపర్గా ఉంటుంది.
చాయ్లు అయితే మా అందరికైతే చాలా ఇష్టము.
ఎంతమంది తింటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో దసరా వస్తుంది కాబట్టి అందరైతే చూసి చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. సో మనకి 6000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ 200-300 వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే చేయట్లేరు. వీడియో లైక్ చేస్తే మనకి ఇంకా ఎక్కువ షేర్ అవుద్ది.
లైక్ చేస్తలేరు, ఇంకా చూడడం కూడా 200, 300, 400కి ఆగిపోతారు ఇప్పుడు.
రీచ్ అవుద్ది.
అది చూసిన వాళ్ళు కూడా లైక్ చేయట్లేరు. కొంచెం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేస్తే మనకి రీచ్ అనేది ఎక్కువ వస్తుందంట.
లైక్ చేయరు.
లైక్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇవి అయితే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కాలుతున్నాయి. సో ఆంధ్ర సైడు ఉట్టి మినప్పప్పు వేసి కూడా చేస్తారంట,
ఇగో పప్పు వేసి బియ్యం పప్పు మంచిగా వేయించుతారు వాళ్ళు. కడాయిలో వేసి వేయించి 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 పిండి పట్టిస్తారు, చేస్తారు.
పిండి పట్టించి చేస్తారంట.
ఇక మనకు అట్లా అలవాటు లేదు, తెలియదు.
మీ అత్తనే చేస్తారు,
అవి నాకు కొంచెం నాకు టేస్ట్ అట్లా ఏం మన సైడ్ మంచిగా ఉంటాయి, నాకు బాగుంటాయి.
మనకు నచ్చదు. శనగపిండియే బాగుంటాయి, ఎందుకంటే ఆ తెలంగాణ స్పెషల్ అది.
అవి ఏదో రకంగా ఉంటాయి. నేనైతే తినేస్తున్నా, అసలు అయితే మస్తు ఉన్నాయి.
సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్,
ఇంకా నువ్వు జీలకర్ర అందులో వేసినావు కదా, టేస్ట్ ఇంకా మంచిగా ఉంది.
సూపర్గా ఉంటుంది అది, బాగుంటుంది అది. మనకి
మనకు పిండి మొత్తంలో జీలకర్ర కలిసిపోయి సూపర్ ఉంది అసలు.
సూపర్ టేస్ట్ ఉంటుంది అది. మనకి ఇప్పుడు మనం జీలకర్ర వేసినాం అనుకో మామూలుగా అక్కడక్కడ వచ్చి అది ఒక చేదులాగా అనిపిస్తుంది.
అవును అవును,
ఇది పౌడర్ అయిపోయింది అనుకో, పౌడర్ చాలా బాగా వస్తుంది.
ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వచ్చింది.
మా అమ్మ స్టైల్లో ఫ్రెండ్స్ మంచిగా ఇదే విధంగా ప్రాసెస్లో అయితే చేసుకోరి. ఎట్లొచ్చినాయి అయితే తిని కామెంట్ అయితే పెట్టండి.
బా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అదే విధంగా అయితే వేసేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు కురుం కురుం అసలు టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి. సో ఈ విధంగా అయితే స్టీల్ దాని మీద అయితే వేసేసుకొని దాని తర్వాత అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాము. మనం చిన్న చిన్న వేసుకుంటే మంచిగా కాలుతాయి, పెద్ద వేసుకుంటే పచ్చిగా ఉంటాయని మా అక్క అయితే ఈ విధంగా వేస్తుంది. సో ఈ విధంగా మనం చూడండి, మా అక్క మనం వేసుకొని దాని మీద ఇట్లా వేసేసుకుంటే అయిపోద్ది మనకి.
అంతే.
స్టీల్ తీసుకోవాలి,
సింపుల్. ప్లాస్టిక్ అయితే మనం వేడి వేడి నూనె కాబట్టి కాలిపోద్ది.
సెగ తగులుతుంది ప్లాస్టిక్ అయితే. మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు మా ఇంట్లో. పేర్లు ఎవరో మీరే కామెంట్ చేయండి.
మా అక్క అయితే చాలా టాలెంటెడ్. ఏమైంది, ఇంకా అయిపోలే మురుకులు?
అయిపోయినా ఇంకేముంది ఇక. ఇక లాస్ట్ అయిపోయినట్టే ఇక.
ఇవి అయితే అయిపోయినట్ట.
మంచిగా కాలి
ఆహాహా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మురుకులు అన్నీ అయితే అయిపోయినాయి. ఇవి మరి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు. దీని తర్వాత మళ్ళీ చేసుకుంటాం, అయిపోతే. ఎక్కువ చేసుకుని పెట్టుకుంటే మళ్ళీ ముక్కగా అయిపోతాయి అని. సో అందుకోసం కొన్ని కొన్ని చేసుకుంటున్నాయి, అయిన తర్వాత మళ్ళీ చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఎట్లా కురుం కురుం ఎట్లున్నాయి చూడండి, చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి. మేము చేస్తున్నప్పుడే సగం అయితే తినేసినాం, నేను అక్క అమ్మ కలిసి. మంచిగా ఉండే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
తినేసినాం, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదే రకంగా మీరు కూడా చేసుకోండి కొలతలతోని. ఇదే
సో Dussehra special murukulu అయితే చూడండి, మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. మీరందరూ కూడా వీడియో చూసి చేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనకి దసరా స్పెషల్ వీడియోస్ ఏదో ఒక Pindi Vantalu అయితే వస్తూనే ఉంటాయి. సో ఛానల్ అయితే చూస్తూ ఉండండి. మురుకులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అందరికంటే ముందే మా ఇంటికి అయితే దసరా వచ్చేసింది
వచ్చేసింది మరి దసరా కల్లా మా ఇంటికి వచ్చింది ఫస్ట్.
ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.
Bye friends.